Mister Sudheer, elimination ఉంటుందో ఉండదో డిసైడ్ చేసే పర్ఫార్మెన్స్.
ఎస్.
ఎవరు వస్తున్నారు?
Sudharshan and Ramya.
So the last and final performance, join hands and welcome Sudharshan and Ramya.
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామది ఇప్పుడైనా. ఎవ్వరు ఎదురుగా వస్తున్నా నువ్వేమో అనుకుంటున్నా, నీ రూపం నా చూపులను వదిలేనా. ఎందరితో కలిసున్నా నేనొంటరిగానే ఉన్నా, నువ్వు వదిలిన ఈ ఏకాంతంలోనా. కన్నులు తెరిచే ఉన్నా నువ్వు నిన్నటి కలవే అయినా, ఇప్పటికీ ఆ కలలోనే ఉన్నా. నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామది ఇప్పుడైనా. ఈ జన్మంతా విడిపోది జంట అని దీవించిన గుడి గంటను ఇక నామది వింటుందా? నా వెను వెంట నువ్వే లేకుండా రోజు చూసిన ఏ చోటైనా నన్ను గుర్తిస్తుందా? నిలువున నన్ను తడిమి అలా, వెనుదిరిగిన చెలిమి అలా, తడి కనులతో నిన్ను వెతికేది ఎలా? నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామది ఇప్పుడైనా.
నీ స్నేహంలో వెలిగే వెన్నెల్లో కొన్నాళ్ళైనా సంతోషంగా గడిచాయనుకోనా, నా ఊహల్లో కలిగే వేదనలో ఎన్నాళ్ళైనా ఈ నడి రాత్రి గడవదు అనుకోనా. చిరునవ్వుల పరిచయమా, సిరిమల్లెల పరిమళమా, చేజారిన ఆశల తొలివరమా. నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామది ఇప్పుడైనా. ఎవ్వరు ఎదురుగా వస్తున్నా నువ్వేమో అనుకుంటున్నా, నీ రూపం నా చూపులను వదిలేనా.
Dhee Jodi celebrity time.
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా.
Shekhar master.
మీరిద్దరూ తను నువ్వు సద్విని రమ్య ఆ పాపను ఎత్తుకొని అలా వాక్ చేశారు చూసా, చాలా బాగుంది. సుదర్శన్ అండ్ రమ్య చాలా బాగుందమ్మా. ఎమోషన్ కూడా బాగా క్యారీ చేశారు. ఏదో సంథింగ్ మిస్సింగ్, అంటే ఏదో కొత్తగా అనిపించలా, ఏదో చూసినట్టు ఉంది. ఈసారి చూడండి. All the best for next time.
Thank you master. Sada garu.
మీ చిన్నప్పుడుది చూపించారు కదా, సుదర్శన్ రమ్య చైల్డ్హుడ్ వాళ్ళిద్దరు చేసేది, అంటే కొంచెం కన్ఫ్యూజింగ్ అయింది. మీరు తనతో చేస్తున్నారు, రమ్య సద్విన్తో చేసినప్పుడు ఓకే సెపరేట్ సెపరేట్, మళ్ళీ కలిసి అందరూ నలుగురు చేస్తున్నారు కదా, అది కొంచెం అర్థం కాకుండా అంటే కాన్సెప్ట్ ప్రకారంగా ఏంటని ఇది లేదు. కొన్ని ఫార్మేషన్స్ కొన్ని మూమెంట్స్ నిజంగా చాలా బాగున్నాయి, బాగుంది, స్టిల్ కావాలి.
Raghu master.
Performance wise గా మీ ఇద్దరు expression Sudharshan and Ramya super, and వాళ్ళిద్దరు ఎక్స్ప్రెషన్ సూపర్, వాళ్ళిద్దరు టైమింగ్ సూపర్, అండ్ నలుగురు కలిసినప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూడడానికి చాలా చాలా బాగుంది. అండ్ సమ్ ఎలిమెంట్స్ శేఖర్ చెప్పినట్టు, సదాఫ్ గారు చెప్పినట్టు ఆ స్లో మోషన్ వాక్ వాళ్ళని లిఫ్ట్ చేసుకొని it is like mesmerizing. చిన్న చిన్న ఫ్యాక్టర్సే చాలా బాగున్నాయి, కానీ వాళ్ళిద్దరు ఎలిమెంట్ ని కొంచెమే యూస్ చేసి దాన్ని హ్యాపీనెస్ కిందకి చూపించి ఆ తర్వాత అగైన్ మీ పెయిన్ లో మీరు వచ్చినంటే బాగుండేది. నెక్స్ట్ టైం Better look after your concept and do well. God bless you.
Thank you judges, thank you so much. Good luck guys. Okay, so Susubhayya, నువ్వు టాస్క్ ఇస్తావు మేడం గారికి. కమాన్.
సుసుభయ్య.
సోకర్ మాస్టర్
మంచి టాస్క్ భయ్యా. సుసుభయ్య
మంచి టాస్క్, మీరు హ్యాపీగా ఉండే టాస్క్ ఇస్తాను. ఓహో ఏమో ఈయన ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చుకుంటున్నాను. సోకర్ మాస్టర్, ఆ మాస్టర్ పేరు ఎత్తినది భజన.
అదే దాని తర్వాత సెంటెన్స్ నాకు తెలుసులే.
మీరు హ్యాపీగా ఉండే టాస్కే సరే, నేను హ్యాపీగా ఉండే టాస్క్ ఓకే, నువ్వు హ్యాపీగా ఉండే టాస్క్ అది కూడా ఓకే.
ఉదర్నే ఇదర్ పూచ్.
వద్దు వద్దు, నాకు అర్థమైంది. ఓకే, టాస్క్ వెళ్ళిపోతాం. చాలా సింపుల్. మొహంలోని ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా బ్లాంక్ గా అలాగే ఉండాలి. నవ్వితే మేము ఈ సెట్ లో ఎవరిని చెప్తే వాళ్ళని ముద్దు పెట్టుకోవాలి అంతే.
ఎనీవేస్, నేను టాస్క్ గెలిచినా ఓడిపోయినా నేను కూడా నాకు ఇష్టం ఉంటేనే ముద్దు పెడతాను వాళ్ళకి, లేకపోతే పెట్టను. ఇప్పుడు నేను టాస్క్ స్టార్ట్ చేస్తా, రెడీ?
దా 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 సెంటర్ పొజిషన్ తీసుకొని నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు ఉంటాను. దా నించో.
ఫేస్ రష్మిలాగా ఉండకూడదు, ఓకే? అంటే చిరాగ్గా ఉండకూడదు అని. నార్మల్ స్ట్రైట్ ఎక్స్ప్రెషన్, కొంచెం మాత్రం నవ్వినా సరే మా వాళ్ళు మొహాలు కడుక్కుని సిద్ధంగా ఉన్నారు. రెడీ, 3 2 1 ఈ మధ్యన కొంచెం బాగుంటుంది కదా బే.
గో. అవును, మేకప్ వేస్తే శేఖర్ మాస్టర్ కనబడుతున్నారు నా కళ్ళల్లో.
అదేంటి ఆయన పేరు ఎత్తగానే సౌండ్ మారింది?
అదే ఏంటో మరి శేఖర్ మాస్టర్ అనగానే
ఆయనే చూస్తుంది బే, రెప్ప కూడా ఎట్లే. రెడీ అమ్మా, ఇప్పుడు సెలెక్ట్ చేయండి అమ్మా. ఎవరా వరద బాధితుడు?
ఎవరిని పెట్టాలి? ప్రొడక్షన్ నాగరాజ్ ఎక్కడ? అదే ఆ కర్చీఫ్ వదిలేసిందా తీసుకుందాం అని ఆడి దగ్గర. ముద్దు ఎవరు పెట్టాలంటే వినయ్ దగ్గరికి వెళ్ళు చెప్తాను. ఏ ఆడికి పెట్టమని కాదు, ఓ ఏమో రెడీగా ఉన్నావు, ఆడి కింద rishika కి పెట్టు అని చెప్తాం అనుకున్నాను.
వినయ్ టీమ్ మేట్
rishika అమ్మా, rishika.
వినయ్ తుడుచుకుంటున్నాడు చూడు.
వీడికన్నా ఆడు రెడీగా ఉన్నాడు.
ఏ పెట్టలేదు అనుకుంటాను.
పెట్టావా లిప్స్టిక్? అంటిందా లిప్స్టిక్?
ఏమ్మా లిప్స్టిక్ చూపి. ఏం పడలే
నా లిప్స్టిక్ తన మేకప్ రెండు కాపాడి ముద్దు పెట్టా.
పాప. అనవసరంగా వినయ్ అని మేము చెప్పగా నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళావు. వినయ్ టీమ్మేట్ అని చెప్తున్నా, ఈ లోపల పాప వినయ్ ఎక్స్ప్రెషన్ చూడాలి.
ఏ ఎక్స్ప్రెషన్ కాదు, ఇదంతా తుడుచుకున్నాడు.
ఆడు రెడీగా ఉన్నాడు.
కాదన్న తర్వాత ఎక్స్ప్రెషన్ చూడలేదా మీరు? చైనా బతుకు అనుకుంటే వెళ్ళి మళ్ళీ కూర్చున్నాడు ఆయనకి.
ఈవిడ కూడా పెట్టేద్దాం అనుకుంది పాపం, మిస్ అయింది. ఓకే.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.